అమ్మా, అరే బాబు, పోలీసులు ఏం కొట్టారా?
అబ్బా అమ్మా,
అవునన్నా,
ఒళ్ళంతా పులిసిపోయింది.
అబ్బా ఏమే, మొన్న పోలీసులు వచ్చినప్పుడు తెగ నీలిగావు కదే, ఇప్పుడు ఇప్పుడు చూడు నిన్నెవరు కాపాడతారో ఇప్పుడు చూడు.
అబ్బా, అసలే ఒళ్ళంతా పులిసిపోతేను. అబ్బా అమ్మా,
వద్దత్తయ్య, ప్లీజ్ అత్తయ్య, నీ దండం పెడతా వద్దత్తయ్య.
మళ్ళీ ఎందుకు వచ్చారు?
మళ్ళీ ఎందుకు వచ్చారు?
పోలీసులు వస్తే సైలెంట్ అవ్వాలి, లేదా సెల్యూట్ చేయాలి. అంతేకాని వాగితే వాచిపోద్ది.
యా.
ఏంట్రా రెచ్చిపోతున్నారు?
అబ్బే అదేం లేదు sir.
అబే అదేం లేదు.
Constables search the house,
Sir,
మళ్ళీ సర్చింగా?
proceed.
Okay sir.
okay sir. ఇంకా వాళ్ళ పని జింతాత జింతాత జింతాత.
జింతాత జితా జితా జింతాత.
ఏంటయ్యా డల్గా ఉన్నారు, ఏం దొరకలేదా?
బ్రౌన్ షుగర్ ప్యాకెట్లు దొరికాయి సార్.
అవును సార్.
బ్రౌన్ షుగర్ యారా, ఈ మధ్య ఈ బిజినెస్ కూడా చేస్తున్నారా? కానిస్టేబుల్స్, బ్రౌన్ షుగర్ శిక్ష ఏంటో చెప్పండి అయ్యా.
అమెరికాలో అయితే ఉరేసి చంపేస్తారు సార్.
చైనాలో అయితే సైనైడ్ చంపేస్తారు సార్.
అరేబియాలో అయితే రాళ్లతో కొడతారు సార్.
రష్యాలో అయితే ముక్కలు ముక్కలుగా నరికేస్తారు సార్.
బ్రౌన్ షుగరా?
మన ఇంట్లో ఎక్కడదండి?
నాన్న ఈ రోజు కూడా బుక్ అయిపోయాం.
అవునండి,
ఈ రోజు ఏం శిక్ష చేస్తారో ఏమో వీళ్ళు.
అదే నాకు భయంగా ఉందండి.
దీనికి ఏ శిక్ష వేస్తే బాగుంటుంది? కానిస్టేబుల్స్ వెళ్ళి అట్ల కట్ల కాల్చుకురండి అయ్యా, వెళ్ళండి.
Yes sir.
Yes sir.
వార్తలే ఇంకా వాళ్ళకి.
Sir.
Proceed.
అదరం బెదరం చెదరం చెడుతో ఇది మారణం, చేస్తాం ఇక మారణం. అదరం బెదరం చెదరం చెడుతో ఇది మారణం, చేస్తాం ఇక మారణం. మా కొంచెం దిక్కుంది దానికో లేస్తుంది, మా కొంచెం దిక్కుంది దానికో లేస్తుంది, మా కొంచెం దిక్కుంది దానికో లేస్తుంది, మా కొంచెం దిక్కుంది దానికో.
Sir,
stop. నేను మళ్ళీ వస్తాను రోయ్.
మళ్ళీ వస్తారా?
మళ్ళీ వస్తారా?
యా, నీకేమైనా డౌటా?
బాబు, ఇక మాకు బుద్ధి వచ్చింది.
మీరిది పగతో చేయలేదని మాకు అర్థమైపోయింది.
ఇక నుంచి నా భార్యను దేవతలా చూసుకుంటా సార్.
ఇక నుంచి నా కోడల్ని కూతుర్లా చూసుకుంటాను.
చాలా బాగా చూసుకుంటాం.
That's better. Constables, come on.
ఆహా అమ్మా,
ఓకే.
ఓకే.